కరెక్ట్ ఉంది ప్రతిఘటన.
ఈ గంగన్న మసీద్ ఏరియాలో వినాయక మంటపాన్ని ఏర్పాటు చేసిన మా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మరొకసారి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అందరికీ. ముఖ్యంగా ఎమ్మిగనూరు పట్టణం అంటేనే కుల మతాలకు అతీతంగా అందరూ భాయ్ భాయ్గా జరుపుకునే పండుగలు అన్నీ, ముస్లింలు అయితేనేమి, హిందువులు అయితేనేమి, క్రిస్టియన్లు అయితేనేమి, అందరూ కలిసి అన్నదమ్ములుగా జీవించే ఊరు మన ఎమ్మిగనూరు. దానికి నిదర్శనంగా ఇంకోసారి మేము ఇక్కడికి రావడము, మా సోదరులతో కలవడము, వాళ్ళ పండుగలో మనం గౌరవించి వాళ్ళతో పాటు వచ్చి ఇక్కడ వాళ్ళు మమ్మల్ని సన్మానించడం మాకు ఎంతో సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఇది యావత్తు భారతదేశానికే ఒక మెసేజ్. ఎందుకంటే చేసేటోడు చెడు చేస్తున్నాడు, మంచోళ్ళు కలిసి మంచైనా చేయాలనే ఒక ప్రయత్నంలో మనమంతా ఇక్కడికి వచ్చేసి ఒకరు ఎవరి మతాలు వారు ఉన్నా కూడా, ఎవరి పద్ధతులు వాళ్ళు ఉన్నా కూడా ఒకరు ఒకరి పండగల్ని గౌరవించుకుని వాళ్ళ వాళ్ళ మతాలను ఆచరిస్తూ ఇతర మతాల వారి పండగల్ని గౌరవిస్తూ మసులుకోవడమే మానవత్వం. కనుక ఇక్కడ ఉండే మా సోదరులందరికీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ ఈ రేపు నిమజ్జనానికి వెళ్ళే మా సోదరులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, చాలా మీరు జాగ్రత్తగా ఈ ట్రాక్టర్ లిఫ్ట్ చేసి విగ్రహం పెట్టడానికి కానీ, ఇక్కడ నుంచి పోయేటప్పుడు పిల్లలు కానీ మీరు కానీ జాగ్రత్త పోయి నిమజ్జనాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హ్యాపీగా సంతోషంగా పోయి మంచి నిమజ్జనం చేసి రావాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
పట్టణంలో గంగన్న మసీద్ నందు వినాయక విగ్రహం ఏర్పాటు చేసినటువంటి వినాయక మండలి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ మా అందరి జీవితాల్లో శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమెన్. తదాస్తు. సోదర మహేశ్వరారా, ఎమ్మిగనూరు పట్టణం అంటే శాంతి, ఎమ్మిగనూరు పట్టణం అంటే శాంతి చిహ్నం. ఎందుకంటే ఈ గంగన్న మసీద్ ఏరియాలో ఇక్కడ పీర్ల పండుగ వచ్చినా, మహాబ్ సుబాని పండుగ వచ్చినా, ఇక్కడ వినాయక మండలి పండుగ వచ్చినా, ఇక్కడ ఉన్నటువంటి సోదర మహాశయులు, మహిళా మండలందరూ పండగ వాతావరణంగా అందరూ కలిసిమెలిసి చేసుకోవడం మనం అందరం గతం నుంచి ఇప్పటిదాకా చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా మనం చూసినట్లయితే మన వేదాలు అవే చెప్తున్నాయి మనకి, సర్వజన సుఖినో భవంతు. ఒకవేళ బైబిల్ తీసుకుంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింతుము. అంతిమ జగద్గురు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మాట చెప్పారు, నువ్వు కడుపు నిండా భుజించి పొరుగువాడిని పస్తులుంటే నువ్వు ముస్లిం కాదన్నారు. అంటే వేదాలు ఏమి చెప్పినా మనమందరం కలిసిమెలిసి ఉండాలని, ఒకరి మతాలను ఒకరు గౌరవించాలని, ఒకరి పండుగలను గౌరవించి ముందుకు సాగాలని సందేశం ఇస్తున్నాయి. అదేవిధంగా మనము కూడా ఈ భారతదేశం గర్వించదగ్గ విధంగా మనమందరం కలిసిమెలిసి ఉండాలని, ఒకరినొకరిని గౌరవించుకోవాలని, ఒకరి పండుగలో ఒకరును విషెస్ చెప్పుకోవాలని కోరుకుంటున్నాను. నా పేరు కదిర్ బాషా, ఎంపీజే రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
అయినటువంటి ఈ భారతదేశంలో ముఖ్యంగా మా ఎమ్మిగనూరులో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్క పండగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ గంగన్న మసీద్ ప్రాంతంలో యువత మమ్మల్ని పిలిచి మమ్మల్ని క్రైస్తవులంగా, మమ్మల్ని ముస్లిమ్స్గా అని సపరేట్ కాకుండా మనందరం భారతీయులము, మనందరం ఐక్యతతో ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి నా అన్నదమ్ములు మమ్మల్ని పిలిపించి మాకు సన్మానం చేసినటువంటి వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. రాబో దినాల్లో కూడా ఈ మతాలకు అతీతంగా మా కార్యక్రమాలు అయితేనేమి, మా సేవలు ఉంటాయి. అదే రీతిగా ఈ ఎమ్మిగనూరులో ఈ గణేష్ నిమగ్నానికి మేము కూడా మా వంతు సహకారంగా ఈ రేపు ఇక్కడ నుంచి నిమగ్నానికి పోతున్నటువంటి వినాయక విగ్రహాలకు అన్నిటికీ దానికి సపోర్ట్గా మేము ఉంటాము. అదే పనిగా అక్కడ వాళ్ళకి పోయిన వాళ్ళకి డ్రింక్స్ అయితేనేమి, వాటర్ ప్యాకెట్లు అయితేనేమి, కూల్ డ్రింక్స్ అన్ని మేము సప్లై చేసి కూడా క్రైస్తవులుగా ముస్లిమ్స్గా మేము చాలా ఇష్టపడుతున్నాం. గత 10 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం క్రైస్తవులు అయితేనేమి ముస్లిమ్స్ అందరూ కలుపుకొని ఈ ఎమ్మిగనూరులో చాలా విజయవంతంగా చేస్తున్నాం. ఎమ్మిగనూరు ప్రాంతం అంటే ప్రశాంతమైన వాతావరణం గల ప్రాంతం. ఇక్కడ నీలకంఠేశ్వర స్వామి జాతర జరిగినా కానీ మేమందరం కలిసి మా ఆడబిడ్డలు కూడా ఈ ప్రాంతాన్ని పిలిపించుకొని వాళ్ళకు ఒక పెద్ద పండగ చేసుకుంటాం. క్రైస్తవులు కూడా ఇక్కడ క్రిస్మస్ అంటే అందరు క్రిస్మస్ లాగా చేసుకుంటారు. మహమ్మదులు కూడా రంజాన్ అయితేనేమి, ఇక్కడ గంగన్న మసీద్ జరిగే ఏ కార్యక్రమాలు కానీ అందరు కలిసిమెలిసి మేమందరం చేసుకుంటాం. ఇలాంటి వాతావరణంలో మేమందరం పెరగడమే కాకుండా రాబోయే దినంలో మా పిల్లలు కూడా అలా పెంచుకొని ఎమ్మిగనూరుని చక్కటి వాతావరణంగా పెంచే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఈ గంగన్న మసీదులో ప్రతి సంవత్సరం మమ్మల్ని పిలిచి మాకు ఇస్తున్నటువంటి సన్మానం బట్టి బిడ్డలకి, పిల్లలకి అందరూ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తాను. Thanks.